వర్గీకరణ యొక్క విజయం అనేది ఏ పల్లెటి రమేష్ కుమార్కు, ఇంకో ఏ మాదిగ సోదరుకో, ఏ మందకృష్ణకో, ఇంకా ఏదో టీఎంఆర్పిఎస్కో టీఎంఆర్పిఎస్కో కాదు. దీనికి వర్గీకరణ ఫలాలు పూర్తిగా మనం ఇప్పుడు ఈ రోజు కనుక మాదిగ సోదరులు పొందుతున్నారు అంటే దానికి మారోజు వీరన్న పెట్టినటువంటి భిక్ష, మారోజు వీరన్న గారు పెట్టినటువంటి భిక్ష, మారోజు వీరన్న ఆశయాల నుంచి ఏర్పాటు చేసినటువంటి అంశమే ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఇదే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చాలా రకాలుగా చాలా పేర్లతోటి చాలా కుల సంఘాలు ఏర్పడ్డాయి. అటువంటిప్పుడు ఒకే సిద్ధాంతం పోతే చాలా కుల సంఘాలు ఎందుకు ఏర్పడతాయి? సరే, అది పక్క టాపిక్ పెడితే ఏదున్నా ఎక్కడ ఏ వర్గీకరణ జరిగినా కూడా ఇక్కడ ఎల్హెచ్పిఎస్ కానీ, లంబాడి కుల పోరాట సమితి కానీ, ఈరోజు ఎమ్మార్పీఎస్ కానీ, ఇంకా ఆయా కుల సంఘాలు వెనకబడిన కులాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ కుల సంఘాలకు మొత్తం ఏర్పాటు ఏర్పాటు కావడానికి కారణం ఏర్పాటు చేసిందే మారోజు వీరన్న. ఇవాళ వర్గీకరణ జరిగిందంటే అది మారోజు వీరన్న పుణ్యం, మారోజు వీరన్న ఆశయం, మారోజు వీరన్న లక్ష్యం. ఎక్కడ ఏం జరిగినా కూడా మంచి మంచి గెలుస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇదే మారోజు వీరన్న ఆశయం ఏంటి? కుల వర్గీకరణ కావాలి, కులాల చైతన్యం కావాలి అని చెప్పేసి అన్నాం. ఇదే వర్గ మారోజు వీరన్న ఆశయం ఏంటి? తెలంగాణ ఏర్పడాలని అన్నాం. ఎవరు ఎన్ని కుట్రలు చేసుకున్నా కూడా ఇలా పచ్చక తెలంగాణ అదే ఏర్పడింది. తెలంగాణ మహాసభ పేరుతో సూర్యాపేటలో ఏర్పాటు చేసిండు. అదే మారోజు వీరన్న ఆశయం ప్రకారం తెలంగాణ ఏర్పడింది. అదే మారోజు వీరన్న ఏదైతే కోరుకున్నాడో వర్గీకరణ కావాలని ఇలా వర్గీకరణ ఏర్పడింది. అదే చైతన్యం ఏదైతే కుల చైతన్యం ఏదైతే కావాలనుకున్నారో ప్రతి ఒక్క కులానికి ఒక కొంత చైతన్యం అయితే ఆ యొక్క సంఘాలు ఏర్పాటు చేసుకుని కొంత చైతన్యం అయితే వస్తుంది. ఈ రోజు బీసీ వర్గీకరణ కావాలి అంటున్నాం. బీసీ జనాభా జనాభా ఎంతెంత జనాభా లెక్క ప్రకారంగా మనకు మాకు ఆ రాజకీయ వాటా కావాలి అని చెప్పేసి బీసీ సంఘాలలో కూడా కోరుతున్నారు, కొట్లాడుతున్నారు, ఉద్యమాలు చేస్తున్నారంటే ఈ రోజు అదే ఏదైతే కోరుకున్నారో మారోజు వీరన్న ఇది అదే జరగబోతుంది. రేపు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు అన్నీ కూడా ఏకం కాబోతున్నాయి. ఒకవేళ కనుక వీళ్ళందరూ స్వార్థం లేకుండా అందరూ ఒకటే మాకు స్వా ఏ ఏ రాజకీయ పార్టీకి తొత్తు కాకుండా, ఏ మనువాద పార్టీలకు తొత్తు కాకుండా ఇవన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు మొత్తం ఏకమై ఒక బహుజన బహుజనవాదాన్ని ముందుకు తీసుకెళ్తే ఇలా బహుజన రాజ్యమే ఏర్పడుతుంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క దేశంలో బహుజన రాజ్యమే ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మిత్రులారా, thank you, thank you very much. మళ్ళీ ఒక టాపిక్తో మళ్ళీ ఒకసారి వస్తాను. Thank you. జై భీమ్, జై మూల్యవాసి, జై భీమ్, జై మూల్యవాసి, జై బహుజన ముక్తి పార్టీ, జై జై బహుజన ముక్తి పార్టీ.